హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అలానే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ మన వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేయండి. డైలీ చూపించే బ్లౌజెస్ ఏదో ఒక డిఫరెన్స్ అయితే ఉంటుందని తప్పకుండా అయితే చూడండి.
హాయ్ అండి అందరికీ. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా లైనింగ్ని ఓపెనింగ్స్ ఆపోజిట్ వైపు, క్లోజింగ్ మన వైపు పెట్టుకొని చివర్లు ఒక పావు ఇంచు, నడుం పట్టీ కోసం ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజు ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ టక్స్ వరకు ఇలా సెంటర్ చేసి కరెక్ట్గా పట్టుకోవాలి. ఈ పావించు మనం ఖర్చుల కోసం వదిలేసిన దగ్గర నుంచి బ్లౌజ్ని ఎంతవరకు వస్తే అంతవరకు ఇలా పట్టుకోవాలి. ఇది అసలు పొడవు, ఖర్చులకు పావించు పెట్టుకోవాలి. ఎందుకంటే పైన ముందు పార్టీ వెనక పార్టీ జాయింట్ చేస్తాం కాబట్టి ఖర్చుల కోసం అలా పెట్టుకోవాలి. ఇప్పుడు నలు నడుములు చూసుకుందాము. ఈ కాజా పట్టీ వైపు నుంచి కాకుండా ఉక్సుల పట్టీ వైపు నుంచి తీసుకోవాలి. ఉక్సుల పట్టీ నుంచి ఇలా నడుము కొంచెం కొంచెంగా లూజ్ లేకుండా ఇలా పట్టుకొని కాజా పట్టీ లేకుండా కాజా పట్టీకి ఇలా మర్చేసుకొని ఇరవై ఎనిమిదిన్నర వచ్చిందండి, ఇరవై తొమ్మిది పెట్టుకోవచ్చు. ఇది నడుము లూజ్ ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిదిని సగానికి ఫోల్డ్ చేసుకుంటే పద్నాలుగున్నర వచ్చింది. పద్నాలుగున్నరని సగానికి ఫోల్డ్ చేసుకుంటే ఏడు బావు వచ్చింది. ఇది నడుము లూజ్ అండి, ఏడు బావు. ఇక్కడ నడుము టక్సుల కోసమని వన్ ఇంచు, ఏ బ్లౌజ్కైనా నడుము టక్సులు పెట్టుకోవాలండి. దానికోసం రెండు ఇంచులు, వన్ ఇంచు నడుము లూజు ఖర్చుల కోసమని రెండించులు. మొత్తం కలిపితే ఇది ఒక ఏడు బావు, అవి ఒక ఒకటి, అదొక రెండు మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకుంటే పది బావు వస్తుందండి. నడుము లూజ్ వచ్చి మనకి పది బావు వచ్చింది. ఇప్పుడు చంక పొడవు కోసమని ఈ నడుము చివరి నుంచి చెయ్యి చంక ఎక్కడైతే జాయింట్ వచ్చిందో అక్కడ వరకు పట్టుకోవాలి. ఇక్కడ గీత గీసుకోవాలి. దీనికి ఓ పావించు ఖర్చులు వదులుకోవాలండి.
ఇది చంక పొడవు కోసం తీసుకుంటాము. ఇక్కడ నుంచి ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని నడుం పార్ట్ వెనక మెడ కొలత కోసం అండి. ఇలా వెనక మెడ ఎంత ఉంటే అంత ఈ నడుం పట్టి కానీ గీసుకున్న దగ్గర నుంచి వెనక మెడ అసలు కొలత అండి ఇది ఇంతవరకు. ఇక్కడ నుంచి ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్ మనం పైపింగ్ వేసిన ఖర్చులకి తిరిగేసుకున్నా కూడా ఖర్చులు కావాలి కాబట్టి ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ముప్పై ఇరవై తొమ్మిది వచ్చింది కాబట్టి ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. దీనికి మనము షోల్డర్ వచ్చి ఐదు ఐదు బావు పెట్టుకుంటే సరిపోతుంది. వీళ్ళకి ఐదు పెడుతున్నాను. నెక్ జా దగ్గరకు వచ్చేసరికి రెండు పెడుతున్నాను. మొత్తం ఐదు. మళ్ళీ ఒకసారి వాళ్ళ ఆది బ్లౌజ్ పట్టుకొని మనం నెక్ కోసం రెండు గీసుకున్నాము. రెండు దగ్గర నుంచి ఇలా షోల్డర్ పెట్టుకొని ఖర్చు కోసం పావించు, అసలు దానికి మళ్ళీ ఖర్చు కోసం ఒక పావించు పెట్టుకుందామండి. ఇలా అయితే వాళ్ళ వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో అంత కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మొత్తం మీద మనకి ఐదు బావు వచ్చిందండి. ఇప్పుడు చంక డౌన్ కోసం కూడా మనము ఇక్కడ నుంచి ఆరు గీసుకుందాము. కానీ ఆరే కాదండి, వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం మనం చంక డౌన్ దగ్గర పెట్టుకున్నాం కదా, దాని ప్రకారం గీసుకోవచ్చు. ఇక్కడ కూడా చంక డౌన్ కోసం ఐదు బావు పైన షోల్డర్ దగ్గర ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. అక్కడ నుంచి మనం నడుం దగ్గర నుంచి చంక డౌన్ కోసం గీసుకున్న కొలతకి కలిపేసుకోవాలండి. ఇక్కడ నుంచి మనం చంక డౌన్ తీసుకోవడం కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి బావు పెడితే సరిపోతుంది. ఒకటి బావు గీసుకున్నాము. ఇక్కడ నుంచి మెల్లగా రౌండ్ షేప్ గీసుకుంటే సరిపోతుంది. నెక్ వచ్చేసేసి పైన రెండు బావు తీసుకున్నాం, రెండు తీసుకున్నాము. కింద వచ్చేసి వెడల్పుగా కావాలి అనుకుంటే రెండున్నర మూడు తీసుకోవచ్చు. నార్మల్గా కావాలంటే రెండే పెట్టుకోవచ్చు అండి. వీళ్ళకి రెండున్నర పెడుతున్నాను నేను. ఇక్కడ నుంచి పైన షోల్డర్ నుంచి నెక్ దగ్గరికి లైన్ డ్రా చేసుకొని మధ్యలో రౌండ్ షేప్ కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చంక లూజ్ కొలుసుకోవాలండి. చంక లూజ్ అంటే షోల్డర్ జాయింట్ నుంచి చంక జాయింట్ వరకు ఎటువంటి మడతలు లేకుండా ఇలా సరి చేసుకొని ఈ షోల్డర్ దగ్గర పట్టుకొని ఇలా రౌండ్గా చంక లూజ్ కొలుసుకోవాలండి.
చంక లూజు మనకి పావు తక్కువ ఎనిమిది వచ్చింది, గమనించారో లేదో. ఇదిగోండి పావు తక్కువ ఎనిమిది. నడుము లూజు కూడా ఇందాక మనకి పావు తక్కువ ఎనిమిదే వచ్చిందండి. ఇప్పుడు చంక లూజు కూడా పావు తక్కువ ఎనిమిదే వచ్చింది. అలాగని అందరి బ్లౌజులు వస్తాయి అనడానికి లేదండి. నడుము లూజుకి చంక లూజుకి సంబంధం ఉండదు. ఒక్కొక్కరికి చంక పెద్దగా ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి పావు తక్కువ ఎనిమిది. ఇప్పుడు మనకి ఇది చెస్ట్ లూజుకి కూడా సరిపోవాలండి. పావు తక్కువ తొమ్మిది మనం నడుము చంక లూజుకి చెస్ట్ లూజు ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజు పావు తక్కువ ఎనిమిది తొమ్మిది ఉంటే సరిపోయినట్టండి. ఇదిగోండి పావు తక్కువ తొమ్మిది కరెక్ట్గా వచ్చింది చూడండి. మనం తీసుకున్న కొలతలు కరెక్ట్గా వచ్చినట్టండి. ఎప్పుడైనా కూడా చంక రౌండు చెస్ట్ లూజు సరిపోతే కరెక్ట్గా వచ్చినట్టండి. నడుము లూజు ఒక్కొక్కరికి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, దానికి దీనికి సంబంధం ఉండదు. కానీ నడుము లూజు కొలుసుకోవాలి. ఇప్పుడు రెండించులు ఖర్చుల కోసం వదులుకున్నాము. ఈ ఖర్చుల దగ్గర నుంచి ఖర్చులకు ఒక లైన్ డ్రా చేసుకొని అసలు దగ్గర నుంచి అసలు దగ్గరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ నడుము దగ్గర నుంచి ఈ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇది నడుము టక్సుల కోసం అండి. ఇక్కడ ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి త్రీ మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇటువైపు ఒక హాఫ్ ఇంచు, మనం వన్ ఇంచు వదిలేస్తాం కదండి టక్సుల కోసం, ఈ సెంటర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ కొలతలండి. ఇది చంక జాయింట్ కోసము. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మనం గీసుకున్న కొలతల ప్రకారం కటింగ్ చేసుకుందాం. ఎప్పుడైనా గీసుకున్న కొలతల మీదే కట్ చేసుకుందాం, కట్ చేసుకోవాలండి, లేకుంటే మళ్ళీ ఆదులు తేడా వస్తాయి. ఎప్పుడైనా నడుము లూజు చాలామందికి సెట్ అవ్వదండి, ఒక్కొక్కసారి సెట్ అవుతుంది, ఒక్కొక్కసారి సెట్ అవ్వదు. చెస్ట్ లూజు చంక లూజు కరెక్ట్గా వస్తే బాడీ బ్లౌజ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయండి. వేసుకున్నా కూడా మన బ్లౌజ్ ఆదికి ఇచ్చిన బ్లౌజ్ ఎలా ఉందో మన బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చంక లూజ్ కోసం ఒక డాట్ పెట్టుకున్నాము మనం కుట్టేటప్పుడు గుర్తు కోసము. ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందామండి టక్స్ వేయడానికి గుర్తు కోసం. అటు ఒకవైపు బ్లౌజ్కి వెనక పార్ట్ తీసుకుందామండి, రెండో వైపు చేతులకు తీసుకుందాము. దీన్ని ఇందాక ఎలా ఉందో అలా ఉన్నదాన్ని యాస్టీజ్ డబుల్ ఫోల్డ్ చేసేసుకొని కింద పైపింగ్ వేసుకోవడం కోసమని ఒక పావు ఇంచు డ్రా చేసుకుందాము. చెయ్యి పొడవు యాస్టీస్ పెట్టమన్నారు. చెయ్యి పొడవు చంక పొడవు నుంచి చెయ్యి పొడవు ఎంత ఉందో సేమ్ యాస్టీస్ అంతే తీసేసుకొని ఖర్చు కోసమని ఒక పావించు తీసుకుందాము. ఇది మనకి ఏడించులు వచ్చిందండి. ఏడించులు ఇటువైపు కూడా ఏడించులు పెట్టుకుందాము. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడు బావు పెట్టుకుంటే సరిపోతుంది. చెయ్యి దగ్గర చంక లూజ్ వచ్చేసి పావు తక్కువ ఏడు, చంక రౌండ్ వచ్చేసి మనకి పావు తక్కువ ఎనిమిది ఉందండి. ఇక్కడ నుంచి మనం వన్ ఇంచు గీత గీసుకొని ఇక్కడ నుంచి చంక లూజ్ దగ్గరికి ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. ఈ మనకి డ్రా చేసుకున్నది పావు తక్కువ ఎనిమిది రావాలి. ఒకసారి కొలిసి చూసుకుందాము. ఇదిగోండి పావు తక్కువ ఎనిమిది కరెక్ట్గా ఉంది చూడండి. చంక లూజ్ కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు చెయ్యి లూజ్ చూసుకుందాము. చెయ్యి లూజ్ వచ్చేసేసి ఇదండి. అసలు ఖర్చులకు రెండు ఇంచులు వదులుకుందాము. ఇప్పుడు చంక లూజ్ దగ్గర నుంచి చేయి లూజ్ దగ్గరికి డాట్స్ పెట్టుకుందాము. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. ఇది కూడా కట్ చేసేసుకుందాము. ఈ చేయి పొడవు దగ్గర ఒక టక్ పెట్టుకుందాము. ఇక్కడ కూడా చంక లూజ్ దగ్గర కూడా ఒక టక్ పెట్టుకుందాము. ఇప్పుడు బ్లౌ చేతుల్ని నార్మల్గా తీసుకొని ముందు రెండు పార్ట్ల వరకే క్రాస్ తీసుకుందాము. ఎలా తీసుకోవాలంటే ఈ చంక దగ్గర డాట్ దగ్గర నుంచి చేయి దగ్గర డాట్ వరకు ఫోల్డ్ చేసుకొని సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకుంది ఒక గీత పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఒక ముప్పావు ఇంచు గీత గీసుకొని ఈ చంక కొలత దగ్గర నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్రాస్ తీసుకుంటూ ఈ వన్ ఇంచ్ వదిలేసాం కదండి, అక్కడ కలిపేసుకోవాలి. అప్పుడు మనకి చంక దగ్గర క్రాస్ తీయడం వచ్చేస్తుంది. ఇలా తీసుకున్నందువల్ల ఏంటంటే చంక దగ్గర ఎటువంటి ముడతలు లేకుండా నీట్గా వస్తుందండి. ఇదిగోండి, మనం ఎప్పుడు తీసుకున్నా కూడాను ఈ ముక్క ఈ షేప్లో వస్తే కనుక మనకి క్రాస్ తీయడం బాగా వచ్చినట్లండి. ఇంకా ఎటువంటి ముడతలు రావని అర్థమవుతుంది. ఇది చెయ్యి కటింగ్ అండి.
ఇప్పుడు ముందు పార్ట్ కట్ చేసుకుందామండి. వెనక పార్ట్ తీసుకొని ఈ వెనక పార్ట్ కట్ చేసిన వైపు చంక వైపు ఈ ముందు పార్ట్ నెక్ వచ్చేట్లుగా పెట్టుకొని యాస్టీజ్ ఎలా ఉందో అలాగే గీసుకోవాలి. సేమ్ గీసుకోవాలండి, ఎలా ఉందో అలాగే, ఏ మార్పులు అవసరం లేదు. ఇప్పుడు వెనక పార్ట్ తీసేసి ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజు ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఈ షేప్ కుట్టుంది కదండి, సెంటర్ పాయింట్, ఈ సెంటర్ పాయింట్కి ఈ షోల్డర్ దగ్గర సెంటర్ చేసుకొని మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజు ఎలా ఉంటే అలా సాగదీయకూడదండి, లాక్కూడదు, సాగదీయకూడదు. ఇదిగోండి పైన షోల్డర్ జాయింట్ కోసం ఒక పావించి వదులుకొని చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. షోల్డర్ జాయింట్ కోసం ఒక పావించి వదులుకొని సేమ్ యాజ్ టీజ్ ఈ shape centre joint shoulder centre point మొత్తంగా ఎలా ఉంటే మన చేతిలో పట్టుకోకూడదండి, సాగుతూ ఉంటుంది. ఇదిగోండి కావాలంటే చూడండి. అందుకని ఇలా వదిలేసి ఈ పొడవు ఎంతవరకు వస్తే ఇది ఫ్రంట్ పొడవు అవుతుందండి. దాని ప్రకారం ఒక పావించు ఖర్చులకు తీసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం మన టేప్ కొలతల ప్రకారం పెడితే ఒక్కొక్కరికి షేప్ ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్కరికి షేప్ తక్కువ ఉండొచ్చు. కాబట్టి ఇలా పెట్టుకుంటే ఆది బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళకి షేప్ ఎంత ఉందో అంతే వస్తుందండి. అందుకని ఇది చిన్న టిప్ అనుకోవచ్చు మీరు, లేకుంటే అర్థమైంది అనుకొని అనుకోవచ్చు. ఇలా పెట్టుకుంటే మీకు బాగా వస్తాయండి. అందుకోసమని మరీ మరీ చెప్తున్నాను. ఇది చంకవైపు అండి, చంకవైపు జాయింట్ దగ్గర నుంచి ఇది షేప్ దగ్గర జాయింట్ అండి. ఓ పావించు ఖర్చుల కింద వదులుకోవాలి. ఇదిగోండి పావించు పైన ఖర్చులు వదులుకొని ఈ పొడవును పెట్టుకోవాలి. అప్పుడు మనకి చంక దగ్గర కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదిగోండి ఇలా చేతిని లోపల నుంచి బయటకు తీసుకొని ఈ షోల్డర్ షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మన షోల్డర్ జాయింట్ దగ్గరికి పట్టుకొని వాళ్ళ నెక్ ఎంత ఉందో అంతే పెట్టుకోవచ్చండి. ఆది ప్రకారంగా చూసుకొని పెట్టుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు లోపలికిగా వేసుకుంటారు, ఫ్రీ రౌండ్గా ఉండేట్టు, ఒక్కొక్కళ్ళు దగ్గరగా రౌండ్ ఉండేట్టు వేసుకుంటారండి. వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా పెడితే మనకు మంచిదండి. అందుకని ఇలా నెక్ మాత్రం ఇలా తీసుకుంటే వాళ్ళ బ్లౌజ్ ప్రకారం మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ చూడండి వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే గీస్తున్నాను. ఇది కాజా పట్టి అండి, ఇది అసలు ఇది ఖర్చుల కోసం అండి, అంతేను. చూడండి ఒక్కసారి మళ్ళీ చూపిస్తున్నాను వాళ్ళ ఆది నెక్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is అలా గీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. లేదు అనుకుంటే వాళ్ళు ఏదన్నా కూడా మనకి కొంచెం రౌండ్ నెక్గా పెట్టండి, ఇంకొంచెం రౌండ్ చేయండి అన్నప్పుడు మనం కొంచెం రౌండ్ దించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందు వైపు కాజా పట్టి వైపు షేప్ జాయింట్ కోసం అండి. ఇగోండి ఈ షేప్ జాయింట్ దగ్గర నుంచి నెక్ జాయింట్ వరకు ఇలా తీసుకొని ఇది అసలండి. పైన నెక్ కోసం, మధ్యలో షేప్ కోసం, కింద జాయింట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు గీతల్ని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకుంటే మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుందండి. ఇదిగోండి చూడండి, ఇలాగూ డ్రా చేసుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం అండి అది. ఒక్కసారి ముందు చంక కూడా రౌండ్ ఒకసారి కొలుసుకుందామండి. ఇదిగోండి, ఇలా షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని ఇలా చంక వరకు పట్టుకొని షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేయాలండి. దీని ప్రకారంగా ఇలా చంక కూడా రౌండ్ కొలుసుకోవాలి. ఇప్పుడు ఆ కొలుసుకున్నది ఈ కాజా పట్టి దగ్గర లూజు సరిపోవాలండి. అప్పుడే మన బ్లౌజ్ కటింగ్ కరెక్ట్గా వచ్చినట్టు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ లూజు కూడా మనకు కరెక్ట్గా వచ్చినట్టండి. మళ్ళీ చూపించాను మీకు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొంచెం ఈ సెంటర్ దగ్గర ఒక పావు ఇంచు డౌన్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ చేసినట్టు అయిపోతుందండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాము. గీతల మీదే కట్ చేసుకుందామండి. ఇది లోతు తీసిన వైపు లోతు తీసిన దగ్గరే కట్ చేసుకుందాం. ఈ చంక దగ్గర ఒక డాట్ పెట్టుకుందాం. ఈ ముందు వచ్చేసి షేపులు డ్రా చేసుకుందాము. ఆది బ్లౌజ్ తీసుకుందామండి. ఇది కాజా పట్టి, దీన్ని ఫోల్డ్ చేసేసుకొని, ఇది కాజా పట్టి దీన్ని ఫోల్డ్ చేసేసుకొని ఈ డాట్ ఎక్కడుందో అంతవరకు ఇదిగోండి ఖర్చుకు వదిలేసుకుందాం. ముందు ఉక్సులు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం వదిలేసుకొని ఈ డాట్ ఎక్కడుందో అక్కడ వరకు ఒక పాయింట్ పెట్టుకుందాము. దీని నుంచి వాళ్ళ బ్లౌజ్కి ఎంత డాట్ ఉందో అంత డాట్ డబల్ తీసుకుందాము. అప్పుడు వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంతే వస్తుంది కాబట్టి ఒక్కొక్కరికి ఎక్కువ పెట్టుకోవచ్చు అండి, ఒక్కొక్కరు తక్కువ పెట్టుకోవచ్చు. అందుకోసమని వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంతే పెట్టుకుంటే మనకి షేప్స్ దగ్గర ఎటువంటి ప్రాబ్లము రాదు. ఇది పొడవండి, ఇది వెడల్పు. వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో అంతే తీసుకున్నాము. దీనికి ఆపోజిట్లో కరెక్ట్గా ఈ డాట్ ఎంత ఉందో ఆ డాట్కి ఒకటిన్నర ఇంచులు ఆపోజిట్లో లైన్ చేసుకుంటే ఆపోజిట్ డాట్ డాట్ వస్తుందండి. ఈ రెండింటికి సెంటర్ చేసుకొని ఈ ఉక్సుల పట్టీకి సెంటర్ కన్నా కొంచెం కిందకి వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా డ్రా చేసుకుంటే మూడు వచ్చేస్తాయండి. ఈ మూడు కూడాను ఇలా డాట్స్ పెట్టుకుంటే మనం ఎప్పుడు కుట్టుకున్నా కూడా గుర్తుంటాయి. ఇదిగోండి, ఇవి అయిపోయిందండి. ఇదిగోండి, ఇది షేప్ పట్టీ తీసుకుందాం. ఇక్కడ డబుల్ ఫోల్డ్ మీద వస్తుంది, దీన్ని తీసుకుందాము. ఇదిగోండి, కాజా పట్టీ వైపు షేప్ పట్టీ ఎంత పొడవుందో అంత తీసుకుందాము. ఇదిగోండి, ఇది షేప్ పట్టీ పొడవండి. కింద ఖర్చుల కోసం పావించు, పైన ఖర్చుల కోసం పావించు. సెంటర్లో కూడా ఇదిగో చూడండి, ఇదిగోండి కింద ఖర్చుల కోసం పావించు, పైన ఖర్చుల కోసం పావించు. ఇదిగోండి లాస్ట్, ఈ లాస్ట్ కూడా ఖర్చుల కోసం పావించు, అసలు కోసం పావించండి. ఈ మూడింటిని డ్రా చేసుకుంటే మనకి షేప్ బెల్ట్ వచ్చేస్తుందండి. ఇదిగోండి, పెద్ద తేడా లేదు, ఇంతే ఉంది. ఇలాగే డ్రా చేసుకొని కటింగ్ చేసుకుంటే షేప్ పట్టి వచ్చేసినట్టేనండి. ఇప్పుడు మనకి ముందు వైపు వెనక వైపు తెలియాలంటే ముందు వైపు ఒక డాట్ పెట్టుకుంటే కుట్టుకునేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలని అర్థమవుతుందండి. అయిపోయింది. ఇవి చేతులు అండి, వర్క్ వచ్చింది చేతులకి, మనం చూసుకొని కట్ వర్క్ వచ్చిందండి. చూసుకొని చంక దగ్గర ముక్కలు పడతాయి, ఆ ముక్కలు పడేదాన్ని బట్టి చూసి పెట్టుకోవడము. డిజైన్ చూసుకోవాలి, వర్క్ చూసుకోవాలి. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలండి. ఒకవైపు పెట్టుకునేది ఒకవైపు పెట్టుకుంటే బ్లౌజ్ ఒకసారి కటింగ్ చేసిన తర్వాత ఇంకా వేస్ట్ అయిపోయిద్ది. అందుకని జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు వెనక పార్ట్ కూడా చూడండి, ఈ డిజైన్ వచ్చి నిలువుగా చూపిస్తుంది, నిలువుగానే పెట్టుకోవాలి. అందుకని ఇలాగే పెట్టుకొని వెనక పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇది వెనక పార్టు, ఇది కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ముందు పార్ట్ని క్రాస్గా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది కూడా డిజైన్ ఉంది కాబట్టి చూసి డిజైన్ ప్రకారంగా పెట్టుకోవాలండి. ఇదిగోండి క్రాస్గా.
చూసుకోవాలి, రెండు పొరలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి, క్రాస్గా స్ట్రైట్గా వేస్తే స్ట్రైట్ అవుతుంది, క్రాస్గా పెడితే క్రాస్ అవుతుంది. మనం క్రాస్ కటింగ్ చేసుకున్నాం కాబట్టి క్రాస్గానే పెట్టుకోవాలి. ఇదిగోండి ఎలా ఉందో యాస్టీజ్ అలాగే పెట్టి కట్ చేసుకుంటున్నాం. కొంచెం ఉన్నా కూడా జాయింట్ వేసుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు, అందుకని కొంచెం వదిలేసి కట్ చేస్తున్నాము. బ్లౌజు కటింగ్ రానంతసేపు చాలా కష్టంగా అనిపించిద్దండి. చూస్తూ ఉంటే చాలా తేలిగ్గా ఉంటుంది. చాలా తేలిగ్గా అర్థమయ్యే మెథడ్లోనే నేను చెప్తున్నాను. ఇంకా మీకు ముద్దు గుర్తులతో కూడా చెప్పాలంటే చెప్తానండి. నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవం ఉంది. ఈ అనుభవం ప్రకారంగా మీకు నేను ఏ విధంగా అయినా కూడా నేర్పించగలను. నేను ఎన్ని లక్షల బ్లౌజులు కుట్టానో, ఎంత వర్క్ చేస్తుంటానో నాకు తెలుసండి. దానివల్ల మీకు నేను ఎలా ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, టేపు ఉన్నా టేపు లేకున్నా, ఆదులున్నా ఆదులు లేకపోయినా కూడా మీకు నేర్పించగలను. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు ఏమేం కావాలో చూపిస్తే నేను అడుగుతూ ఉంటే అన్నీ నేను చూపించగలనండి. ఇదిగోండి ఇక్కడ షేప్ పట్టీ తీసుకుంటున్నాము. నా అనుభవం చాలా ఎక్కువ అండి. అనుభవం ప్రకారం మీకు నేను చాలా విధాలుగా నేర్పించగలను. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేసి ఫాలో అవుతూ ఉండి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేస్తే నేను చేసి చూపించగలుగుతానండి. ప్రతిరోజు వీడియోస్ పెడతా ఉంటాను, కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్. మీరు నన్ను ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ చేయండి. Manasa manu vlog ఛానల్ని సపోర్ట్ చేయండి. అది మా పాప ఛానల్ అండి. నేను మా పాప ఛానల్లో నేను సపోర్ట్ చేస్తూ నేను కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ పెడుతుంటాం, బ్లాగ్స్ కూడా పెడుతుంటాము, అన్నీ చేస్తూ ఉంటామండి. మీరు కొంచెం సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ కూడా తర్వాత చేసి చూపిస్తాను. బాయ్ అండి.
Thanks for watching. Please subscribe our channel Manasa manu vlogs.